అమిత్ షాను మంత్రివర్గం నుంచి తొలగించాలి. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఏఐసిసి ఆదేశాల మేరకు పిసిసి అధ్యక్షురాలు వైయస్ షర్మిల రెడ్డి, DCC అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి మార్గదర్శకంలో జై బాపూజీ జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించడం జరిగింది. పార్లమెంట్లో కేంద్ర మంత్రి అమిత్ షా రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలుపుతూ అమిత్ షాను మంత్రివర్గం నుంచి తొలగించి ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలపై క్షమాపణ తెలియజేయాలని డిమాండ్ చేస్తూ కళ్యాణదుర్గం పట్టణంలోని బళ్లారి మిట్టపై నుండి అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అమిత్ షాకు మంచి బుద్ధిని ప్రసాదించాలని, ఆయన చేసిన తప్పుకు క్షమాపణ చెప్పాలని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం పట్టణ పోలీస్ స్టేషన్లో అమిత్ షాను మంత్రివర్గం నుండి తొలగించి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ పట్టణ సిఐ గారికి వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిసిసి ఉపాధ్యక్షులు కొత్తపల్లి ఈరన్న, కుందుర్పి మండల కన్వీనర్ గొల్ల బుజ్జప్ప, మల్లయ్య యాదవ్, సెట్టూరు మండల కన్వీనర్ మధుసూదన్, కంబదూరు మండల కన్వీనర్ సన్నప్పయ్య, బ్రహ్మసముద్రం మండల కన్వీనర్ బోయ నాగరాజు, కళ్యాణదుర్గం పట్టణ మండల కన్వీనర్ పాతన్న, కళ్యాణదుర్గం రూరల్ మండల కన్వీనర్, కుందుర్పి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గౌని తిప్పేస్వామి, ఎర్ర రామన్యలు, నిజవల్లి గోపాల్, హనుమంతరాయప్ప, చిత్తప్ప, ఈరన్న, తెనగలు చిక్కన్న, కృష్ణాపురం బోటు ఆంజనేయులు, వెంకటప్ప, వన్నూరప్ప తదితరులు. కళ్యాణదుర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాల ఎరుస్వామి, ఫక్రుద్దీన్ సాబ్, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కొలిమి దాదా, కళ్యాణదుర్గం నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు కె ఉద్దీప్ సింహ, కళ్యాణదుర్గం ఉపాధ్యక్షుడు టౌన్ కన్వీనర్ మాల ఈశ్వర్ ప్రసాద్, బ్రహ్మసముద్రం మండల కార్యకర్తలు శివరాజు, తిప్పేస్వామి, ధనుంజయ, సెట్టూరు మండల కార్యకర్తలు ధనుంజయ, టి గురుస్వామి, కంబదూరు మండల కార్యకర్తలు దామోదర్, సత్యనారాయణ, నాగేంద్ర, హనుమంతప్ప, రమేష్, కళ్యాణదుర్గం మైనార్టీ గఫూర్ సాబ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ప్రియాంక గాంధీ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా పుట్టినరోజు సంబరాలను నిర్వహించారు. మరిన్ని విశేషాలను తొలుత వక్తల ద్వారానే తెలుసుకుందాం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఏమనగా, ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలని ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ఒక్కటే చెప్తున్నాం, మేమంతా కాంగ్రెస్ కార్యకర్తలంతా ఈ దేశంలో ప్రపంచ దేశాలు గర్వించదగ్గనటువంటి రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేసి, పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేసి, ఈ దేశం నుంచి కూడా బహిష్కరణ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఒకటే చెప్తున్నాం, రాజ్యాంగాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ ఆ ఉమ్మి వేస్తే ఆ ఉమ్మిలో కొట్టుకొని పోతారు మీరంతా మనువాదులు అని చెప్పేసి. ఖబర్దార్ మిస్టర్ అమిత్ షా, మోడీ, కేడీలు ఇద్దరు జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఇంకొకసారి అమిత్ షాపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేమంతా ఏ యాటికైనా సిద్ధమే, ప్రాణ త్యాగాలకైనా సిద్ధం చేసి మిమ్మల్ని ఇంటికి పంపించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే. అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జై బోలో కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం. అమిత్ షాను వెంటనే, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జై బోలో కాంగ్రెస్ పార్టీకి, జై బోలో కాంగ్రెస్ పార్టీకి. నాయకత్వం, జై బోలో కాంగ్రెస్ పార్టీకి, జై బోలో కాంగ్రెస్ పార్టీకి, జై బోలో కాంగ్రెస్ పార్టీకి. నాయకత్వం, జై బోలో కాంగ్రెస్ పార్టీకి, జై బోలో కాంగ్రెస్ పార్టీకి, జై బోలో కాంగ్రెస్ పార్టీకి.